పత్రి సార్కి, ఇక్కడ విచ్చేసిన మాస్టర్స్ అందరికీ నమస్కారాలు. నా పేరు Anand Kumar. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పుడు విద్యార్థి విద్యాలయంలో పత్రిజీ ధ్యానం నేర్పించారు. అక్కడ కూర్చున్న వెయ్యి మంది విద్యార్థులలో నేను ఒక విద్యార్థిని. ఈరోజు ఈ స్టేజ్ మీద ఇలా మీ ముందు మాట్లాడడానికి కారణం నా గురుదేవులు పత్రిజీ. ఈ ధ్యానంలోకి ప్రవేశించక మునుపు నేను ఎన్నో రకాల భయాలతో, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో, నా లోపల ఎంతో ఆత్మ న్యూనతా భావంతో జీవించేవాడిని. నాకు లోపల ఒక ముద్ర పడిపోయింది, నేను చాలా తక్కువ వాడిని, నాకు అర్హత లేదు. నా లోపల నేను సెవెంత్ క్లాస్ వరకు అన్ని దానిలలో నాకు చదువు సరిగ్గా అవ్వలేదు. కానీ ఎయిత్ క్లాస్లో ధ్యానం నేర్చుకున్న తర్వాత, ధ్యాన ప్రపంచంలోకి అడుగు పెట్టిన తర్వాత నా లోపల శక్తిని నేను తెలుసుకున్నాను. నలభై రోజులు ధ్యానం చేసి ఎప్పుడైతే నేను ధ్యానం చేశానో, నా లోపల ఉన్నటువంటి శక్తిని నేను తెలుసుకున్నానో, ఆ క్షణాన నా జీవితం ఒక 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 కొన్ని క్షణాల్లో మారిపోయింది. ధ్యానానికి ముందు ఉన్నటువంటి పరిస్థితి అంతా మారిపోయింది. మీ ముందు సెవెంత్ క్లాస్లో ఫెయిల్ అయినటువంటి ఒక స్టూడెంట్గా మాట్లాడే ఈ ఆనంద్ ఒక ధ్యాన విద్యార్థి అనే పుస్తకాన్ని రాశాడు. ఈవేళ సెవెంత్ క్లాస్లో ఫెయిల్ అయినాడు అనేటువంటి ఈ ఆనంద్ ఎంబీఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. దేనికి నేను పనికిరాను, నన్ను దూరం పెట్టేటువంటి ఆ జనాలలో నా గురువు గారు పత్రిజీ దగ్గర తీసుకొని ఆలింగనం చేసుకొని ఒకసారిగా ఒక తెలియని ఆనందం అన్నమాట. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత నేను మాస్టర్ని నేను మాస్టర్ని అని నా లోపల నుంచి నా నమ్మక వ్యవస్థ మొత్తం మారిపోయింది. అంతకు మునుపు నేను పనికిరాని వాణ్ణి అనేటువంటి నమ్మక వ్యవస్థ ఉన్న నేను నేను ఒక మాస్టర్ని అన్న నమ్మకం నా లోపల నా యొక్క సాధన ద్వారా వచ్చింది.